Knee pain, back pain, shoulder pain, ఎటువంటి మొండి నొప్పులనైనా తగ్గించే clinic Indo British advanced pain clinic.
Congress party ఈ ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలకు గాను కాంగ్రెస్ పార్టీకి వచ్చిన అప్లికేషన్లు దాదాపు 1500. ఈ 1500 అప్లికేషన్లు స్క్రూటినీలో ఉన్నాయి. ఇంకా ఎక్కడా ఏది ఫైనల్ కాలేదు. అన్ని సర్వేలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ పద్ధతి ఏమిటి అంటే, కాంగ్రెస్ పార్టీ మాకంటే, లీడర్ల కంటే, కార్యకర్తల కంటే సుప్రీం. కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే ఎవరైనా, ఎక్కడి నుంచైనా, ఎప్పుడైనా, ఏ స్థాయిలో ఉన్న లీడర్ అయినా, దేనికైనా, పోటీకైనా, త్యాగానికైనా సిద్ధంగా ఉండాలి. ఇది కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, కాంగ్రెస్ పార్టీ సైనికులుగా, కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు దీనికి రెడీ. నేను అతీతం కాదు. నేనైనా, రఘువీరారెడ్డి గారు అంకులైనా, పల్లంరాజు గారైనా, ఇలా కాంగ్రెస్ పార్టీకి చెందిన పెద్దలు, చిన్నలు, చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా పార్టీ ఆదేశిస్తే మేము నో అనే క్వశ్చన్ ఉండదు. అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, సైనికుల క్రమశిక్షణ.
కానీ మేడం,
Thank you,
party నేతలు కార్యకర్తలు కాదు మేడం, మిమ్మల్ని
కడప మీ సొంత జిల్లా కడప.
thank you, thank you.
కడప నుంచి పోటీ చేయమని అడుగుతున్నారు.
అక్కడి నుంచి మీకు ఇంట్రెస్ట్ ఉందంటే మీరు అధిష్టానం ఓకే, మీకు ఇంట్రెస్ట్
మిమ్మల్ని
మీరేం చెప్పారు?
ఉందా పోటీ చేయడానికి?
మీరేం చెప్పారు అనేది
కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే నేనైనా, రఘువీరారెడ్డి అంకులైనా, పల్లంరాజు గారైనా, ఎవరైనా పోటీకి సిద్ధం కావాల్సిందే.
మీరేం చెప్పారు? సో మీరు పోటీకి సిద్ధమే.
కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే ఎవరైనా పోటీకి సిద్ధమే. మాలో కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఉన్న ఎవరైనా సిద్ధమే.
మేడం సజ్జల గారు కామెంట్ చేశారు మొన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద. రేవంత్ రెడ్డి కానీ షర్మిల కానీ పగటి కళ్ళు కంటున్నారు, రాత్రి కళ్ళు కంటున్నారు, అవి నిజమయ్యే కళ్ళు కాదని ఒక కామెంట్ చేశారు ముఖ్యమంత్రి గురించి. మిమ్మల్ని మీరు ముఖ్యమంత్రి అవుతారనేది.
మిమ్మల్ని ఉద్దేశించి కూడా.
సజ్జల గారు సమాధానం చెప్పాల్సింది రాష్ట్రంలోని సమస్యల గురించి. సజ్జల గారు సమాధానం చెప్పాల్సింది రేవంత్ రెడ్డి గారు అక్కడ ఎందుకు వచ్చారు, ఏం మాట్లాడారు అన్న విషయం గురించి. మేము ఏ కలలు కంటున్నామో పక్కన పెట్టండి, మీరు ఏ కలలు కంటున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. మిమ్మల్ని ఇంటికి పంపడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. సజ్జల గారు, మళ్ళీ చెప్తున్నాం, విశాఖపట్నం ప్రైవేటైజేషన్కు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు విశాఖపట్నం కోసమైనా, ప్రత్యేక హోదా కోసమైనా, పోలవరం కోసమైనా, రాజధాని కోసమైనా, కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసమైనా, ఇలా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి చెందిన హక్కులన్నిటి కోసం కొట్లాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సజ్జల గారిని అడుగుతున్నాము, అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి సొంత కజిన్, మరి అట్లాంటప్పుడు వైసీపీలో ఎంపీగా ఉండి కూడా అవినాష్ రెడ్డి గారు ఎందుకని కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఏ పోరాటము చేయలేదు? ఇంతవరకు కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎందుకు రాలేదో ముందు సజ్జల గారు, అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.
అంటే మేడం లిస్ట్ ఎప్పుడు
Thank you.
List ఎప్పుడు ప్రకటిస్తారు?
ప్రకటించే అవకాశం ఉందంటే టీడీపీ జనసేన ఆల్రెడీ లిస్టు ప్రకటించింది,
మీ లిస్ట్ ఎప్పుడు వస్తుంది మేడం?
Soon soon soon
ఇడుపులపాయలోనే ప్రకటిస్తారని టాక్ నడుస్తుంది.
కాంగ్రెస్
soon soon soon.
Idupulapaya నుంచి వచ్చింది మేడం ప్రకటన.
ఎక్కడ ప్రకటిస్తారా?
అధిష్టానం క్లియరెన్స్ ఇవ్వగానే అన్ని, ఒక్క నిమిషం అమ్మా, అన్ని క్లియర్గా ఉంటాయి, అన్ని క్లారిటీ వస్తుందమ్మా. Thank you, thank you, thank you, thank you, thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.